Hi friends, welcome to my channel. Government of India కింద పనిచేస్తున్నటువంటి భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ నుండి మనకి బంపర్ నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. Junior assistant and టెక్నీషియన్ పోస్టులు అనమాట. దీనికి హైదరాబాద్లోనే పోస్టింగ్ ఉంటుంది. మీకు శాలరీ ఫార్టీ థౌజండ్ వరకు వస్తుందండి. అండ్ ఇవన్నీ కూడా పర్మనెంట్ పోస్టులే. మేల్ ఫీమేల్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. దీనికి లాస్ట్ డేట్ జూలై లెవెన్త్ వరకు కూడా ఉంది. సో కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే B E L dot India dot in ఈ వెబ్సైట్కి వెళ్ళాలండి. అఫీషియల్ పోర్టల్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. మనకి కెరీర్స్ అనే ఆప్షన్ ఉంది కదా, అందులో మళ్ళీ చాలా ఉన్నాయి. జాబ్ నోటిఫికేషన్స్ అనేది క్లిక్ చేయండి. నోటిఫికేషన్స్ ఏమేమి ఉన్నాయో అన్నీ కూడా మనకి ఇక్కడ వస్తాయండి. ఇప్పుడు మనకు కావాల్సింది ఏంటంటే non executive recruitment B E L Hyderabad unit అన్నారు కదా, ఇదన్నమాట. ఇప్పుడు మనకి అడ్వర్టైజ్మెంట్ కావాలి కాబట్టి ఇక్కడ క్లిక్ చేయాలి. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అయిందండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. ఇదేంటంటే Government of India Ministry of Defence కింద పనిచేస్తున్నటువంటి బీఈఎల్ భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ అనమాట. వీళ్ళు మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారండి. అది కూడా హైదరాబాద్ యూనిట్ వాళ్ళే. అండ్ ఇవన్నీ కూడా పర్మనెంట్ బేసిస్లో అని చెప్తున్నారు క్లియర్గా. పోస్ట్ వైజ్ డీటెయిల్స్ అన్నీ కూడా ఇచ్చారు, చెక్ చేద్దాము. ఫస్ట్ పోస్ట్ ఏంటంటే మూడు రకాల పోస్టులు ఇస్తున్నారు. ఫస్ట్ ఏంటంటే ఫస్ట్ పోస్ట్ ఏంటంటే engineer assistant trainee E A T post, next technician C, next junior assistant, ఈ విధంగా ఇస్తున్నారు. ఇంజనీర్ అసిస్టెంట్ ట్రైనీకి వచ్చి మీకు క్వాలిఫికేషన్ ఏ ఉండాలంటే three year diploma in engineering from recognised institution, అంటే డిప్లొమో చేసిన వాళ్ళు, అది కూడా మీరు ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్స్ అంటే ఈసీఈ ఈసీఈ డిప్లొమో చేసిన వాళ్ళు ఎలిజిబుల్ అనమాట. నెంబర్ ఆఫ్ పోస్టులు ట్వెల్వ్ ఇస్తున్నారు. దీనికి అన్ని కేటగిరీస్ వాళ్ళకి ఇస్తున్నారు కాబట్టి అందరూ కూడా అప్లై చేసుకోవచ్చండి. అదేవిధంగా ఇది గ్రేడ్ వింగ్ వింగ్ సెవెన్ కింద వస్తుంది. దీనికి పే స్కేల్ ఎలా ఉంటుందంటే twenty four thousand five hundred నుండి నైంటీ థౌజండ్ వరకు బేసిక్ పే ఉంటుంది. Plus admissible allowances and allowances అన్నీ కూడా కలుపుకొని మీకు ఫార్టీ థౌజండ్ వరకు వస్తుందన్నమాట శాలరీ. అదేవిధంగా టెక్నీషియన్ సి, దీనికి క్వాలిఫికేషన్ ఏంటంటే S S L C plus I T I plus one year apprenticeship, అంటే మీరు tenth plus inter tenth plus I T I plus ఒక మీ టెన్త్ క్లాస్ చేసి ఐటీఐ చేసిన వాళ్ళు దా వాళ్ళ దగ్గర మళ్ళీ వన్ ఇయర్ అప్రెంటిస్షిప్ సర్టిఫికేట్ అయితే ఉండాలన్నమాట. అదేవిధంగా ఒకవేళ అది లేదు అనుకోండి, ఐటీఐ చేయలేదు అనుకోండి, వాళ్ళైతే tenth class plus three years national apprenticeship certificate ఉన్నా పర్వాలేదు, వాళ్ళు ఎలిజిబుల్ అనమాట. మీ దగ్గర సర్టిఫికేట్ అప్రెంటిస్షిప్ ప్రోగ్రామ్ది మాత్రం కంపల్సరీ ఉండాలండి. Tenth plus I T I plus one ఇయర్ది, లేదంటే టెన్త్ ప్లస్ త్రీ ఇయర్స్ది సర్టిఫికేట్ ఉంటే మీరు ఎలిజిబుల్ అనమాట. ఇది కూడా ఏంటంటే డిసిప్లిన్స్ ఎలక్ట్రానిక్స్ మెకానిక్లో ఫిఫ్టీన్ పోస్టులు ఉన్నాయి, ఎలక్ట్రికల్లో టూ పోస్టులు ఉన్నాయి. అన్ని కేటగిరీస్ వాళ్ళకి ఇస్తున్నారు కాబట్టి అందరూ కూడా ఎలిజిబుల్ అనమాట.
అదేవిధంగా దీనికి pay scale twenty one thousand five hundred rupees to eighty two thousand వరకు ఉంటుంది, ప్లస్ అడ్మిసిబుల్ అలవెన్సెస్. సో ఈ విధంగా ఉంటుంది. నెక్స్ట్ పొజిషన్స్కి వచ్చి Jr. Asst. దీనికి క్వాలిఫికేషన్ మీకు బీకామ్ చదువు ఉండాలి, లేదంటే బీబీఎం త్రీ ఇయర్స్ కోర్స్ ఉంటుంది కదా, అది చేసిన వాళ్ళు ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చండి. బీకామ్ are BBM చేసిన వాళ్ళు త్రీ పోస్టులు ఉన్నాయి. అన్రిజర్వ్డ్ ఒకటి, ఈడబ్ల్యూఎస్ ఒకటి, ఓబీసీ ఒకటి ఉంది. అన్రిజర్వ్డ్ ఉంది కాబట్టి ఏ కేటగిరీ వాళ్ళైనా కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. దీనికి కూడా పే స్కేల్ సేమ్ ఉంటుంది, twenty one thousand five hundred నుండి eighty two thousand basic pay plus allowances ఇస్తారనమాట. ఈ విధంగా మూడు రకాల పోస్టులు ఇస్తున్నారు ఫ్రెండ్స్. అన్నీ కూడా మంచి పోస్టులు అండి, పర్మనెంట్ పోస్టులే. మీకు ఫస్ట్ జాయిన్ అవ్వగానే ట్రైనింగ్ అనేది ఉంటుందండి, సిక్స్ మంత్స్ ట్రైనింగ్ అనేది బెంగళూరులో ఉంటుంది. అయితే దీనికి ఆ ట్రైనింగ్లో కూడా మీకు ట్వంటీ ఫోర్ థౌజండ్ పే చేస్తారనమాట పర్ మంత్. ట్రైనింగ్ అయిపోయిన తర్వాత మీకు మిమ్మల్ని రెగ్యులర్ పే స్కేల్లో పోస్ట్ చేస్తారని చెప్తున్నారు. ఇండియన్ నేషనల్స్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. దీనికి ఏజ్ లిమిట్ ఎంత ఉండాలి అంటే మూడు పోస్టులకి కూడా మీకు ట్వంటీ ఎయిట్ ఇయర్స్ ఉండాలన్నమాట మ్యాక్సిమం. అది ఎప్పటి వరకు క్యాలిక్యులేట్ చేసుకోవాలి, June first two thousand twenty four నాటికి ట్వంటీ ఎయిట్ ఇయర్స్ మించి ఉండకూడదు. సో వాళ్ళు ఎలిజిబుల్ అనమాట. ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇస్తున్నారండి. మీకు ఆ ట్వంటీ ఎయిట్ ఇయర్స్కి మీకు మళ్ళీ రిజర్వేషన్ ఉన్న వాళ్ళు యాడ్ చేసుకోవచ్చు. ఓబీసీ వాళ్ళకి త్రీ ఇయర్స్ ఎక్స్ట్రా ఉంది, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఫైవ్ ఇయర్స్ ఉంది, డిజబిలిటీస్ ఉన్న వాళ్ళకి టెన్ ఇయర్స్ ఎక్స్ట్రా ఉంది. ఈ విధంగా మీరు యాడ్ చేసుకొని మీరు అప్లై చేసుకోవచ్చు. మినిమం పర్సంటేజ్ మీకు పర్టికులర్ క్వాలిఫికేషన్లో ఈ పోస్ట్కి ఇంజనీరింగ్ అసిస్టెంట్ ట్రైనీకి, టెక్నీషియన్ సికి అండ్ జూనియర్ అసిస్టెంట్ అన్ని అన్ని పోస్టులకి కూడా మీకు మూడు పోస్టులకి కూడా సేమ్ అండి. General, E W S, O B C sixty percent aggregate ఉండాలి. ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూబీడీ వాళ్ళకి ఫిఫ్టీ పర్సెంట్ అగ్రిగేట్ ఉంటే చాలన్నమాట. మీకు ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదు, క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. అండ్ మీకు దీనికి ఏంటంటే అప్లై చేయటానికి Registration in Telangana Employment Exchange is essential అంటున్నారు. ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ ఆఫీస్ ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళి మీరు రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాలంట. ఎప్పటికీ మనం అప్లై చేసే వరకు కూడా లాస్ట్ డేట్ ఎప్పటి ఉందో అప్పటి వరకు కూడా మనం అప్లై చేసుకోవచ్చు. రిజిస్ట్రేషన్కి అప్లై చేసుకోవాలండి కంపల్సరీ. సో లాస్ట్ డేట్ వరకు కూడా టైం ఉంది కాబట్టి మీరు ఎప్పుడైనా అప్లై చేసుకోవచ్చు. దీనికి మెథడ్ ఆఫ్ సెలెక్షన్ ఎలా ఉంటుందంటే ఎగ్జామ్ కండక్ట్ చేస్తారండి. Part one and part two రెండిటికి కూడా సేమ్ ఉంటుంది. అన్ని కేటగిరీస్ వాళ్ళకి కూడా part one and part two ఉంటాయి. పార్ట్ వన్లో మీకు general awareness fifty marks conduct చేస్తారు. అది కూడా మీకు టాపిక్స్ ఇచ్చారు ఇక్కడ క్లియర్గా. General mental ability, aptitude, logical reasoning, analytical comprehension ability, basic numeracy, data interpretation and general knowledge ఈ విధంగా ఉంటుంది. సెకండ్ టాపిక్ పార్ట్లో సెకండ్ పార్ట్లో మీకు టెక్నికల్ అండ్ టెక్నికల్ కానీ ట్రేడ్ యాప్టిట్యూడ్ హండ్రెడ్ మార్క్స్కి ఇస్తారనమాట. అదేంటంటే technical or trade knowledge test will be hundred questions అంటున్నారు. అది రెస్పెక్టివ్ డిసిప్లిన్. ఇప్పుడు మీరు ఎలక్ట్రికల్ అయితే ఎలక్ట్రికల్, మెకానికల్ మెకానికల్ అలాగా మీ సబ్జెక్ట్ రిలేటెడ్ క్వశ్చన్సే హండ్రెడ్ మార్క్స్కి ఉంటుంది అండ్ ఫిఫ్టీ మార్క్స్కి జనరల్ అవేర్నెస్ ఉంటుంది. టోటల్ వన్ ఫిఫ్టీ మార్క్స్కి ఉంటుందన్నమాట. మీకు వివిధ రకాల అలవెన్సెస్ కూడా ఉన్నాయండి. మీ శాలరీతో పాటు మీకు బేసిక్ పే కాకుండా other allowances like dearness allowance, house rent allowance, perquisites at the rate of thirty percent on annual basic pay ఉంటుందంట. Reimbursement of medical expenses, group insurance, P F, pension, gratuity, ఈ విధంగా చాలా రకాల బెనిఫిట్స్, చాలా రకాల అలవెన్సెస్ అయితే ఇస్తున్నారు ఫ్రెండ్స్ మీకు. అన్నీ కూడా పర్మనెంట్ పోస్టులే. అండ్ దీనికి అప్లికేషన్ ఫీజు ఎలా ఉంటుందంటే జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ కేటగిరీకి సంబంధించిన వాళ్ళు two fifty rupees plus eighteen percent G S T అనేది పే చేయాలన్నమాట. అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి, ఈ ex service man, S C, S T, P W B D, ex service man వీళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా ఎటువంటి ఫీజు లేదనమాట. ఈ విధంగా ఉంటుందండి. ఫీ పే చేయడానికి మీకు ఇక్కడ లింక్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. లేదంటే మనం స్టార్టింగ్ చూపించాము, వెబ్సైట్లోకి ఎంటర్ అయినప్పుడు మీకు అన్ని లింక్స్ కూడా సపరేట్ ఇచ్చారు. అక్కడికి వెళ్ళి మీరు ఫీ ఫీ పే చేయ అక్కడికి వెళ్ళి మీరు ఫీ పే చేయొచ్చు అనమాట. అండ్ ఇది ఎలా అప్లై చేసుకోవాలి అంటే మనము ఇక్కడ లింక్ ఇస్తున్నారు, లేదంటే మనం స్టార్టింగ్ వచ్చినప్పుడు అక్కడ కూడా ఆన్లైన్లో అప్లై చేయడానికి లింక్ క్లిక్ చేయమని ఉంది కదా, అక్కడికి వెళ్ళి మీరు క్లిక్ చేసి చేయొచ్చు అనమాట. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైటు ఇప్పుడు మనం ఏదైతే వచ్చామో W W W dot B E L hyphen India dot in ఈ వెబ్సైట్కి వెళ్ళి మనం ఆన్లైన్లో అప్లై చేసుకోవాలండి. ఇక్కడ click here to submit the online application ఉంది కదా, మీరు ఫీ పే చేయాలంటే ఈ లింక్ ఓపెన్ చేయాలంటే ఇప్పుడు నేను ఆన్లైన్ అప్లికేషన్ ఎలా అప్లై చేయాలని చూపిస్తున్నాను. ఇది క్లిక్ చేయండి. ఇది క్లిక్ చేసినప్పుడు ఇక్కడ క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్, ఫీ పేమెంట్ అన్నీ కూడా మీకు ఇచ్చారు. మీరు ఒకసారి చదువుకొని చేయాలన్నమాట. Click here to submit the online application అని క్లిక్ చేయాలి. ఇప్పుడు మనకి ఇక్కడ ఇంజనీరింగ్ పోస్ట్కి అయితే ఇది క్లిక్ చేయండి, టెక్నీషియన్ అయితే ఇది క్లిక్ చేయాలి, Jr. Asst అయితే ఇది క్లిక్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇంజనీరింగ్ అసిస్టెంట్ ట్రైనింగ్ ఇది క్లిక్ చేస్తున్నాను. ఇలా వస్తుందండి. ఫ్రెష్ క్యాండిడేట్స్ అంటే మనకి రిజిస్ట్రేషన్ లేదు కాబట్టి ఉన్నవాళ్ళు అవసరం లేదు, ఉన్నవాళ్ళు ఇది క్లిక్ చేయాలి లాగిన్కి. ఫ్రెష్ క్యాండిడేట్స్ అంటే రిజిస్ట్రేషన్ చేసుకోవడం కోసం మీరు ఇది క్లిక్ చేయాలి. ఇది క్లిక్ చేసి మీ name, date of birth, discipline ఇక్కడ సెలెక్ట్ చేసుకోండి. పోస్ట్ ఏంటనేది ఇంజనీరింగ్ అసిస్టెంట్ ట్రైనింగ్ కాబట్టి ఇలా వస్తుందన్నమాట. డిసిప్లిన్ అంటే మీకు సబ్జెక్ట్ ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్స్. ఇలా ఈమెయిల్ ఐడి, పాస్వర్డ్ ఇవన్నీ ఇచ్చి సబ్మిట్ అని క్లిక్ చేయాలండి. ఆ లాగిన్ క్రెడెన్షియల్స్తో ఇక్కడ క్లిక్ చేసి లాగిన్ అయ్యి ఈమెయిల్ ఐడి ఇవ్వండి, పోస్ట్ అప్లైడ్ ఫర్ ఇవ్వండి, పాస్వర్డ్ ఇవ్వండి, సబ్మిట్ చేయండి. అప్పుడు మీకు ఆన్లైన్ అప్లికేషన్ వస్తుందన్నమాట. ఆ డీటెయిల్స్ అన్నీ కూడా మీరు ఇవ్వాల్సి ఉంటుంది. So interested and eligible candidates ఎవరైతే ఉన్నారో ఇమ్మీడియట్గా అప్లై చేసుకోండి.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు.